ఇదేంది ఇది? దీన్ని ఏమంటే ఏం బొమ్మ అంటారు? రెక్కలుంది కదా, గద్ద. ధనుక కంపెనీ గద్ద మందు అంటే ఇస్తారు. ధనుక కంపెనీ గద్ద మందు అంటే ఇస్తారు. ఎకరానికి పావు లీటర్. మందు పేరు వచ్చేసి మీకు అనడానికి వస్తే లానేవో అనండి, లానేవో. ఒకవేళ అనడానికి రాకపోయింది అనుకోండి, గద్దమందు అని చెప్పండి, ఇస్తారు. అది డిసైడ్, ఇది గద్దమందు. ఇది వచ్చేసి ఏంటంటే పై ముడత ఎంతన్నా ఉండండి, తెల్లదోమ, పచ్చదోమ, పేను అట్లే పోతే పత్తిలో కనుక కొట్టుకున్నారనుకోండి ఎర్ర పురుగున్న కూడా పోతుంది అన్న.
జమినీ రోగం వస్తుంది సార్. జమినీ రోగం వైరస్.
జెమిని వైరస్ వస్తుంది కదా, జెమిని వైరస్ వచ్చే మేజర్గా ఏంటంటే తెల్లదోమ వల్లనే వస్తుంది. ఆ తెల్లదోమను మనం కంట్రోల్ చేసుకోపోయే సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పత్తి పొలాలు ఎక్కువ ఉన్నాయి, పత్తి పొలాలు పగిలిపోవడానికి వచ్చినాయి.
దాబా దా దా.
ఈ పగిలిపోవడానికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే దాంట్లో ఉన్న తెల్లదోమ అంతా పచ్చగా ఏ పైన కనపడితే దాని మీదకి వస్తుంది.
ముళ్ళు ఉంటావు బాగా, అది ముళ్ళు.
సో కంపల్సరీగా ఏదైనా ఇట్లా పత్తులు ఉన్నప్పుడు సరౌండింగ్లలో జొన్న కానీ, ఒక గుంటిక పట్టమారు, లేకపోతే కందులు కానీ ఇట్లాంటివి కానీ కంపల్సరీగా వేసుకోండి. సో ఎందుకు సార్ మరి తెల్లదోమ రాదా అంటే, తెల్లదోమ అనేటువంటిది ఈ చెట్టు మీదకి, ఈ చెట్టు మీదకి, ఈ చెట్టు మీదకి, ఈ చెట్టు మీదకి ఇట్లా దుంకుతుంది. మహా అంటే ఈ హైట్ వరకు వస్తుంది. కానీ కందకిల్లి జొన్న అనేటువంటిది ఈ హైట్కి వస్తాయి కదా, ఇలా రాలేదు, అది గాలి కొట్టుకుపోతుంది, ఇలా రాలేదు, కొట్టుకుపోతుంది.
చూడండి వాళ్ళు యాపించండి.
సో మనం మేజర్గా ఏంటంటే ఒక మన పొలం చుట్టుముట్టు ఏదైనా పత్తి పొలాలు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, ఆ విధంగా కంపల్సరీగా చేసుకోండి.
బాయ్ బాయ్.
ఆడాడ బంతి పూలు ఉంటాయి కదా, బంతి పూల చెట్లు, మనం చెండు పూలు అంటాం కదా, ఆ చెండు పూల చెట్లు కూడా కంపల్సరీగా వేసుకోండి.
వాళ్ళు ఇద్దరు Bye bye.
So మనకు ఒకటి భూమిలో వేసుకోవడానికి, మళ్ళీ ఒకసారి నాకు గుర్తు చేసుకునేది, భూమిలో గుళికలు వేసుకోవడానికి మైకోర్ గుళికలు ఎకరానికి ఎన్ని కిలోలు?
చూడండి వీళ్ళు
8 కిలోలు వేసుకోవాలి. మనకు 8 కిలోలు అంటే పెద్ద కాస్ట్ ఏం పడదునా.
బాగా వస్తారా?
ఇది మనకు పిల్లర్స్ ఎంత స్ట్రాంగ్ ఉంటే అన్ని ఫ్లోర్లు కట్టొచ్చో, వేరు వ్యవస్థ అంత బాగా భూమి లోపల పోషకాలు మనం వేసిన ఎరువు బాగా తినేటట్టు చేస్తాయి. ఇది మనకు 4 కిలోలు వచ్చేసి 650 రూపాయలు పడతాయి. 650 అంటే మనకు 8 కిలోలు కలిపి కూడా మీకు 1300 పడతాయి. ఈ ఎరువులు వేసేటప్పుడు ఒక బస్తా 2 బస్తాలు తగ్గింది, కానీ ఇది వేయండి, 100% రిజల్ట్ ఉంటుంది.
బాయ్.
100% రిజల్ట్ ఉంటుంది. సో కంపల్సరీగా ఈ విధంగా వాడుకోండి.
నాన్న చూడండి.
దాని తర్వాత డిసైడ్ ఒకటి, ఈ డిసైడ్ మందు మనకు ఇది పై ముడత ఎంత ఉన్నా తెల్లదోమ ఎంత ఉన్నా పోతుంది. డిసైడ్ పై ముడత ఎంత ఉన్నా తెల్లదోమ ఎంత ఉన్నా పోతుంది.
నానే మాట్లాడతానా ఉంటానా?
బందిగా.